క్రియాయోగం. క్రియ is equal to చర్య విషయం, యోగం is equal to చెయ్యవలసిన సాధన. కనుక క్రియాయోగం అంటే తప్పనిసరిగా చేయవలసిన సాధనా చర్య. తప స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాని క్రియాయోగ. ఇది పతంజలి మహర్షి చెప్పిన రాజయోగ సూత్రాలలో ప్రధానమైనది. తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం అనబడే అసలైన మూడు ప్రక్రియలు సంపూర్ణంగా కలిస్తేనే క్రియాయోగం అవుతుంది. కనుక చేయవలసినవి మూడు. తపస్సు అంటే శారీరకమైన, భౌతికమైన అవసరాలను అంటే తిండి, నిద్ర మొదలైన వాటిని క్రమక్రమంగా తగ్గించుకుంటూ రావడం. స్వాధ్యాయం అంటే ఆత్మవికాసానికి 100కి 100% దోహదకారి అయ్యే గ్రంథాలను అధ్యయనం చెయ్యడం. ఈశ్వర ప్రణిధానం అంటే అంతా దైవమయం, సర్వం కల్పితం బ్రహ్మ అన్న ఎరుకను సదా కలిగి ఉండడం. ధ్యాన అభ్యాసం ద్వారానే ఈ మూడూ సాధ్యం. వేరే మార్గం లేదు. అన్యథా శరణం నాస్తి. బ్రహ్మర్షి పత్రీజీ.